Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, తెల్లగా, కాంతివంతంగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ మధ్యకాలంలో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అందమైన తెల్లని ముఖం కావాలని కోరుకుంటున్నారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖం మీద నల్లని మచ్చలు లేకుండా తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పౌడర్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు. కాఫీ పౌడర్లో ఉన్న పోషకాలు ముఖం మీద నల్లని మచ్చలను తగ్గించడానికి సహాయపడటమే కాకుండా దీనిలో ఉండే కెఫిన్ చర్మం ముడతలు లేకుండా బిగుతుగా ఉండటానికి సహాయపడుతుంది. కాఫీ పొడి మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి సులువుగానే లభ్యమవుతుంది. ఇక ఆ తర్వాత మనం రెండో ఇంగ్రీడియంట్ తీసుకోవాలి. ఇక రెండో ఇంగ్రీడియంట్ ఏమిటంటే తేనె. తేనె ఆర్గానిక్ తేనె అయితే మంచిది. తేనెలో ఉన్న పోషకాలు ముఖం మీద మచ్చలను తొలగించడమే కాకుండా మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. తేనె అర స్పూన్ తీసుకోవాలి. ఒక స్పూన్ కాఫీ పౌడర్లో అర స్పూన్ తేనె వేసుకున్నాం. తేనెలో ఉన్న పోషకాలు వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం పిండాలి. నిమ్మలో ఉన్న బ్లీచింగ్ లక్షణాలు చర్మాన్ని తెల్లగా మెరిసేలా చేస్తుంది, నల్లని మచ్చలను తొలగిస్తుంది, అలాగే మొటిమలు లేకుండా చేస్తుంది, ముఖం మెరవటానికి సహాయపడుతుంది, ముఖం మీద మృత చర్మ కణాలను తొలగించడానికి కూడా సహాయపడుతుంది. కాఫీ పౌడర్లో తేనె, నిమ్మరసం వేసి ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా రోజు విడిచి రోజు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. వీటిలో అంటే నిమ్మరసంలో ఉండే బ్లీచింగ్ లక్షణాలు ముఖం మీద మృత చర్మ కణాలను తొలగిస్తుంది. అలాగే ముఖం తెల్లగా మెరవటానికి కూడా సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అవుతాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలను తగ్గించడానికి కూడా ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ ప్యాక్ తయారు చేసుకుని ముఖానికి వేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. రోజు విడిచి రోజు వేస్తే సరిపోతుంది. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీరు ఈ ప్యాక్ని ట్రై చేసి అందమైన ముఖాన్ని సొంతం చేసుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.